ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ ఈ దినాన్న బంగారు పలుక ధ్యానంలో మరికొన్ని మరి ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలలో నాన్న గురించి ఫాదర్స్ డే ట్రేసెస్ ఇంకా ఈరోజు మన జ్ఞాపకాలు ఉన్నాయి కనుక వాటి యొక్క సూక్తులు ఆలోచిద్దాం. నాన్న అంటే మన పరలోకపు తండ్రి, అది కూడా మనం అన్వయించుకుందాం. ఈ లో ఇహలోకపు నాన్నతో పాటుగా పరలోకపు తండ్రి అందరికీ, అన్ని తరాల వారికి తండ్రి. తాత అను అనలేము, తండ్రి అంటాం, అందరికీ తండ్రి మనకి. అటువంటి గొప్ప తండ్రి నాన్న థాట్స్లో మిళితం చేసుకుని మనం ధ్యానించడం చాలా శ్రేష్టమని నేను నమ్ముతాను. అయితే ఇది నాన్న బంగారు పరుగు ధ్యానంలో మరి పెదవుల గురించి చక్కని భావాలు మరి విద్దాం. పెదవులతో మనం మనం ప్రభువుకు బలి అర్పణ చేయాలంటే జ ఎడ్లకు బదులు పెదవులతో జిహ్వ ఫలాన్ని మనం అర్పించే అనుభవంలో మనం ఒక్కసారి ఆలోచించుకుంటే, దేవుడిచ్చిన పెదవులతో ప్రభుని స్తుతిస్తూ, పాటలు పాడుతూ, ప్రార్థిస్తూ, ప్రభుని ఘనపరుస్తూ మనకెంతో శ్రేష్టం. ఈ బైబిల్ ఏం చెప్తుందంటే, కపటల కపటపు మాటలు చెప్పక పెదవులు కాచుకోవాలి. పగవాడు పెదవులతో మాయలు చేస్తాడు. వారి పెదవుల కింద సర్పం క్రింద సర్పం ఉంది. పెదవులతో ఏం చేయాలి? నిజం పలకాలి, ప్రార్థన చేయాలి, గానం చేయాలి, ప్రేమగల మాటలు మాట్లాడాలి, దేవుని ఘనపరచాలి, సువార్త ప్రకటించాలి, పెదవులు కాల్చుకోవాలి. దేవుని పెదవులు ఆజ్ఞను విడిచి తిరగలేదు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ఈ రకంగా మనం ఆలోచిస్తూ మనము ఈ బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్ని మనం తెలుసుకుందాం. అయితే మరి ఫాదర్స్ డే తలంపుతో పిల్లల భవిష్యత్తు కోసం ఒక వ్యక్తిగత సంతోషాన్ని సైతం త్యాగం చేసేటువంటి త్యాగమూర్తి నాన్న. నాన్న అంటే ఒక ధైర్యం, నాన్నంటే ఒక బాధ్యత. పరలోకపు తండ్రి కూడా అంతే కదా. నాన్నంటే ఒక భద్రత, ఒక భరోసా. కన్నబిడ్డలే జీవితంగా బతుకుతాడు. జీవితాంతం పిల్లలతో గుండెలపై మోస్తాడు. ఆ క్రమంలో తన అవసరాలు, ఆరోగ్యం అన్నిటి పక్కన పెడతాడు. తన బిడ్డల ఎగు ఎదుగుదలకు మురిసిపోతాడు. ఏదైనా సాధిస్తే చిన్నపిల్లాడిలా సంబరపడిపోతాడు. ఆ మరి ఈ రకంగా ఒక్కసారి రోజుకు ఒకసారన్నా గౌరవిస్తున్నాం కదా. ఇది పరలోకపు తండ్రి కూడా మనకి ఒక్కరోజు కాదు, జీవితాంతం శాశ్వత ప్రేమతో ప్రేమించేవాడని గుర్తుంచుకుందాం. నాన్నంటే బంధం కాదు, నాన్నంటే బలం, భయం కాదు, నాన్నంటే బాధ్యత, సంతోషం కాదు, సర్వస్వం. అయితే బిడ్డకు జీవితం అందిస్తాడు, వేలుపట్టి నడిపిస్తూ లోకాన్ని చూపుతాడు. ఆయన మనల్ని మన పరలోకపు తండ్రి అయితే మరి తోడుగా ఉంటాడు, సదాకాలం మనతో ఉంటాడు, చేయి పట్టుకు నడిపించే దేవుడు, నిత్యత్వ వరకు నడిపించే దేవుడు. తాత్కాలికంగా కొంతకాలమే ఏ లోకపు తల్లిదండ్రులు నడిపిస్తారు కానీ శాశ్వతంగా నడిపించే దేవుడు మన ప్రభువే కదా. మన ఆయన కరిగిపోతూ మనకు వెలిగించే దేవుడు, మరి మనం సరిదిద్దే దేవుడు, ఆ రక మహోన్నత వ్యక్తి ఆయన. మరి ఈ గెలిచినప్పుడు ఆనందంగా పది మందికి చెప్పుకుని, ఓడినప్పుడు భుజం తట్టి గెలుస్తావులేని దగ్గర తీసుకునే మన తండ్రి పరలోకపు తండ్రి కూడా.
తల్లి అమ్మది నమ్మకం, నాన్నది కోపం, ఇద్దరిది ప్రేమే. అమ్మ నమ్మకం నీకు ధైర్యాన్ని ఇస్తే, నడిపిస్తే, నాన్న కోపం నీలో కసిని పెంచి నిన్ను గెలిపిస్తుంది. నాన్ననే ప్రేమించాలి, ప్రభువును కూడా ప్రేమించాలి. ఎందుకంటే మరి చిరునవ్వు మనం సంతోషంగా ఉండటం కోసం ఆయన మన జీవితాన్ని త్యాగం చేసిన క్రీస్తు, ఏహలోకంలో బాధ్యత తీసుకున్న తండ్రి, మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. సోమరితనాన్ని మించిన సన్నిహిత శత్రువు లేదు. ఏడవని వాడు బలశాలి కాదు, మరి ఏడ్చినా తిరిగి లేచి సమస్యలు ఎదుర్కొనేవాడే బలశాలి. ఈ రకంగా మన జీవితాన్ని మనం సుఖమయం చేసుకోవడానికి ఇష్టపడదాం. మరి ఈ దినాన్న డేవిడ్ లివింగ్స్టన్ గారి జీవితం ఎంత అద్భుతమైన జీవితం అండి. ఆ భక్తుల జీవితాన్ని ధ్యానిస్తే మనకు ఆత్మ బలం నిజంగానండి. ఎందరు వీరుల ఆత్మీయ వీరుల త్యాగబలం మన నేటి ఆత్మీయ జీవితానికి మూల బలం అని గుర్తించి దాన్ని ఆ శ్రద్ధగా విని ఆ మనసు మీద నిలుపుకొని మన గుండెల్లో చిన్ని తలంపులన్నా మనసు పెట్టుకుని మన ఆత్మను వర్ధిల్ల చేసుకుందాం. ప్రభు మనందరినీ అత్యధికంగా దీవించగాక. వారికి గతంలో ఉండే చెప్పిన అన్ని మెసేజెస్ కూడా మీరు డిలీట్ చేసుకోండి, నేను పదే పదే చెప్తున్నాను. అది చేసుకుని ఖాళీ ఉంచుకోండి. కొత్త కొత్త తలంపులు ప్రభు నాతో మరి మాట్లాడుతూ మీ ఆత్మలకు మరి ఉజ్జీవం కలిగించే రీతిగా ఉండాలని దీనంగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్. ప్రభు నామంలో అందరికీ వందనాలండి. ఈ దినము బంగారు ప్రగతి ధ్యానంలో ఒక గొప్ప భక్తుడు, విశ్వాస వీరుడైనటువంటి మరి డేవిడ్ లివింగ్స్టన్ గారి జీవితాన్ని గురించి తెలుసుకుందాం. ప్రభుకి ఇష్టలుగా జీవించాలంటే ప్రభుకి మన శరీరంగానే సమర్పించుకోవాలని కోరుకుంటాడు. ఒకసారి ఒక భక్తుడు తొంభై ఏళ్ల వయసులో ఒక చిన్న ప్రార్థనా గుంపులో పాడిన పాట ఈ బాల్యంలో డేవిడ్ లివింగ్స్టన్ ని ఆకర్షించింది. ఆ ప్రాంతంలో ఆ మీటింగ్కి వెళ్ళిన అతను మళ్ళీ వెను తిరగలేదు. మీలో ఎవరైనా మరి ఆ మరి దేవుని సేవకు రాగలరా? నేను వృద్ధుని అయిపోయాను, నేను సేవ కొనసాగించడానికి మరి ముందుకు రావాలని కోరుకుంటున్నాను, మీ హృదయంలో వాంఛ ఉండాలి, ఆ మంట ఉండాలని అడగగానే అతను చివరగా కూర్చున్నటువంటి డేవిడ్ లివింగ్స్టన్ చేతులెత్తాడు. అతనిలో మంట, ఆరని మంట తను చనిపోయే వరకు అది రగులుతూనే ఉంది. మరి మనలో మార్పు లేకపోతే మరి రాళ్ళు కూడా సాక్ష్యం చెప్పగలవు. మనం ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో రకాల బోధలు వింటున్నాం. మన హృదయాల్లో మంట ఉందా? ఆ రోజు వాక్యం విని తను మరి వివాహం అయిన తర్వాత భార్య ఉన్నప్పుడు కూడా భార్యతో చెప్పి నేను సువార్త సేవ చేయాలి అని మరి అన్నప్పుడు ఆటంకం ఏమి చేయలే. మరి ఒక నది దాటి మరి ప్రాంతానికి వెళ్ళి అనాగరికుల మధ్య, మరి అక్కడ చదువు లేని వాళ్ళు, నరమాంస భక్షకుల మధ్య ఆయన సేవ చేయడం జరిగింది. ఆయన నిజానికి ఆయన స్కాటిష్ ఫిజిషియన్, అంటే డాక్టర్, స్కాట్ స్కాట్లాండ్లో డాక్టర్, క్రైస్తవ మిషనరీ. మరి పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక గొప్ప హీరో అనాలి, ఆత్మీయమైనటువంటి చలనం సంచలనం కలిగించినటువంటి గొప్ప వీరుడు. మరి ఆయన మార్చి పంతొమ్మిది పద్దెనిమిది వందల పదిహేడు మరి యునైటెడ్ కింగ్డమ్ మరి ఆ ప్రాంతంలో ఆయన బ్లాంటైర్ ప్రాంతంలో జన్మించాడు. మే ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో మరి లివింగ్స్టన్ మెమోరియల్లో మొదటి మృతి పొందాడు. మరి ఆయన భార్య కూడా ఒక మిషనరీ కూతురే. ఆ భార్య పేరు మేరీ. మరి తన మామగారు కూడా అక్కడ సేవ చే చేయాలని ఆశించినప్పటికీ అక్కడ ధైర్యం చేసి ఆఫ్రికా దేశానికి ఎవరు వెళ్ళటానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అయితే ఈ లివింగ్స్టన్ అక్కడ సేవ చేస్తున్న సమయంలో సింహం ఎదురైనప్పుడు తను దాడి చేయగా ఒక చెయ్యి గాయమయ్యి పనిచేయడం ఆగిపోయిందట. అది కానీ తను ఏమాత్రము భార్యకు ఉత్తరం రాసి ఎట్టి పరిస్థితుల్లో నేను సేవ ఆపను అని చెప్పి ముందుకు సాగాడు. అచంచల దీక్షతో ముందులో ముందుకు నడిచాడు. అయితే అతనికి ఆ ఎదురైనటువంటి ఆ ప్రాంతంలో తొమ్మిది మంది భార్యలు ఉన్నటువంటి ఆ ఆ యొక్క ప్రాంతంలో ఉండే నాయకుడు మరి బాధించడానికి ప్రయత్నించగా తను చాలా సహనంతో అతను రక్షించుకున్నప్పుడు ఆ తొమ్మిది మంది ఆ భార్యలను వదిలిపెట్టి మొదటి భార్యనే మరి కాపాడుకుంటూ మరి రక్షించబడి పశ్చాత్తాపంతో ఈ లివింగ్స్టన్ గారికి చాలా సహకరించి ఆయన్ని తెల్లగా ఉన్నాడని చంపి తిందామని చూసినటువంటి అనాగరికుల వాళ్ళని ఆపి వారిని ఆయన్ని రక్షించి, నేను ఇంతకన్నా గొప్ప నరమాంస భక్షకుడిని, మీ మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా చేయగలనని బెదిరించి ఈయన చక్కగా రక్షించుకుని మరి ఆయన ఇద్దరు కలిసి సేవ చేసి మరి ఎంతో మరి ముందుకు సాగినట్టుగా ఇవన్నీ అనుభవాలు కూడా భార్యకు రాసుకునేవాడు. ఎంతకో ఎంతో కాలం గంట నెల నెలల తరబడి ఉత్తరాలు అందటం కష్టమైన అదే ప్రేమతో వాళ్ళను వివాహ జీవితం కొనసాగించారు ఉత్తరాల ద్వారా. అయితే ఒకసారి ఎలుగుబంటి కూడా దాడిలో కూడా ఆ రెండు కళ్ళల్లో ఒక కన్ను పోయింది, ఒక కాలు పోయింది, ఒక కన్ను పోయింది. అయితే భార్యకు రాశాడు, పడకలో మరి ముళ్ళు ముళ్ళు తెగి కాలు పోయింది. ఆ ముళ్ళు విషపు ముళ్ళు వల్ల ఆ కాలు పనిచేయటంలే. కాబట్టి తనకి ఒక కాలు, ఒక కన్ను, ఒక మరి కా మరి ఈ రకంగా పోగొట్టుకున్నటువంటి ఈ మహనీయుడు భూమిపై మరి ఎంతో కృషి చేసినటువంటి గొప్ప విశ్వాస వీరుడు. ఇంగ్లీష్ మరి అక్క ఒకసారి తన వాడుకునే మందులు కూడా మరి ఎవరో తీసేసుకుని మరి ఆ పోయినప్పుడు తను ఎంతో బాధపడిపోయాడు. మరి ఆ మందు లేకపోతే తనకు చాలా కష్టం. ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు ఒక తెల్ల ఆయన వచ్చి, నేను ఒక నాస్తికుడిని, నేను నీ జీవిత చరిత్ర రాయడానికి వచ్చాను, కానీ నేను నీ నువ్వు నువ్వు ప్రకటించే క్రీస్తుని మాత్రం నేను నమ్మను అని చెప్పినప్పుడు పర్వాలేదు, అని అంతపాటు సాహచర్యంగా ఉన్నప్పుడు తన జీవిత విధానాన్ని చూసి ప్రభావితం చేయబడి తన మోకాళ్ళ జీవితంలో పశ్చాత్తాపపడి తన జీవితాన్ని అంకితం చేసుకుని కలిసి చేయడానికి సేవ సేవ చేయడానికి ముందుకు సాగారు. మరి ఈయన ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరి రక్షణకై భారంతో ప్రార్థిస్తూ బలహీనుడిగా ఉంటూ కూడా సాగిపోయేవాడు. అయితే ఆ భార్య బిడ్డల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి నేను వస్తాను తర్వాత అని చెప్పి ఐదు ఐదు నెలలు ఐదు సంవత్సరాల తర్వాత తను ఆ దేశం మళ్ళీ వదిలి భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు తను గుర్తుపట్టలేకపోతుంది. తన తెల్ల రంగంతా గోధుమ రంగుగా మారిపోతుంది. ఎంతో బలహీనుడై ఉన్నప్పుడు వాళ్ళు ఆ కాలేజీకి తను దర్శించడానికి వెళ్ళినప్పుడు ఇంత మహనీయుడు ఇంత సేవ చేశాడని చాలా గౌరవించి తను సన్మానించడం జరుగుతుంది. ఆయన అంత మరి మరి మందుల విషయంలో తను బాధపడ్డప్పుడు మరి ఆయన ఆ వ్యక్తి తనకి ఇచ్చిన ఇచ్చినటువంటి అనుభవంలో అద్భుతమైన అనుభవాన్ని పొంది ఆ కొంచెం ఆరోగ్యంతో కూడా తను ఎంతగానో దేవుని సేవ చేయడానికి ముందుకు సాగాడు. అయితే ఆయన జన్మించినప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు ఆ మిషనరీగా ఉన్నప్పుడు, నాన్న నేను కూడా నేను నీ వల్ల మిషనరీ మిషనరీగానే జీవించాలి అని చైనాకి మిషనరీగా వస్తాను అని అనుకున్నాడట. కానీ తను డాక్టర్ అయ్యి పేదరికంలో కూడా చక్కగా చదువుకుని మరి మిషనరీగానే చైనా కాకుండా ఆఫ్రికాకి వెళ్ళడం జరిగింది. వెయ్యి గ్రామాల్లో సేవ చేయాలనే దృఢ నిశ్చయం చేసుకున్నాడు. మే మేరీ వివాహంలో చక్కగా తన సేవకు ఏమాత్రము ఆటంకపరచకుండా, తండ్రి మిషనరీ కాబట్టి చక్కగా, ఆయన పేరు రాబర్ట్ గారు అన్నమాట, చాలా చక్కగా ఆవిడ భర్తకు సహకరించింది మేరీ. అయితే అతని భార్య పిల్లలు వాళ్ళందరూ కూడా నువ్వు ఆఫ్రికాకి వచ్చినప్పుడు నువ్వు ఇక్కడ తట్టుకోలేవు, నీవు వెళ్ళిపో, పిల్లల్ని చూసుకో చూసుకో అని చెప్పి పంపించేసి మళ్ళీ ఒంటరిగా అక్కడికి వస్తాడు. తర్వాత తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వెళ్ళాడు. తర్వాత భార్య కూడా తన్ని మళ్ళీ కొన్ని సంవత్సరాలకి వచ్చి అక్కడ భయంకరమైన విష జ్వరం తనకి సోకి మరి ఒక ఎన్నో రకాల బాధలు పడ్డాడు. అడవిలో చెట్లు కన్నుపోయింది, మరి కాలేమో ములుగుచ్చుకొని పోయింది, మరి ఆ సింహపు దాడిలోనేమో మరి ఈ రకంగా అవయవాలు పోగొట్టుకుని ఆ బలహీన స్థితిలో కూడా తన ప్రభు కొరకు నిలబడ్డాడు. ఈ రకంగా తను తన జీవితాన్ని ఎంతగానో సేవ కోసం అర్పించుకున్నాడు. మరి మందులు పొందుకుని నా వ్యక్తి కూడా తను సహకరించగా చక్కని సేవ చేసుకున్నాడు. ఈ రకంగా తను మరి ఒకసారి తను సేవ చేసుకుంటూ ఒక తన రూమ్లో ఉంటూ మరి మోకరించి ప్రార్థన చేస్తూ ఉండగా మీకోసం ఎవరో వచ్చారన్నప్పుడు ఆ బయట వ్యక్తి చూసి చూసి ఎంతసేపటికి రాకపోయేటప్పటికి లోనకెళ్ళి ఆయన పలకరించేటప్పటికి ఆయన మోకాళ్ళ మీదే చనిపోయి ఉంటారు. ఆ మోకాళ్ళ మీద ప్రభు కొరకు సేవ చేసిన గొప్ప వ్యక్తి. మరి రెండు మరి చనిపోగానే ఇంగ్లాండ్ మరి స్కాట్లాండ్ దేశస్తులు మా మా ఇంత గొప్ప సేవ చేసిన మిషనరీ యొక్క సమాధి మా దేశంలో చేస్తామని, ఈ ప్రాంతం వాళ్ళేమో మా మా కోసం గుండె అంతా సేవ చేసుకుని మరి ప్రాణాలు అర్పించిన ఆయన మేము చేసుకుంటామని వాళ్ళిద్దరు గొడవలు పడతారు. చివరికి ఉట్టి శరీరాన్ని మాత్రం స్కాట్లాండ్ తీసుకెళ్ళగా గుండెని చీల్చి ఆ గుండెను సమాధి పెట్టెలో పెట్టి మరి అక్కడ ఆఫ్రికాలో సమాధి చేస్తారు. ఎంతమంది సేవ చేసిన భక్తుల్లో రెండు సమాధులు ఉన్నటువంటి గొప్ప విశ్వాస వీరుడే మరి డేవిడ్ లివింగ్స్టన్. ఈ ఈయన జీవితం మనందరికి కూడా స్ఫూర్తి ఇచ్చి ఆయన సేవలో నిమగ్నం అవ్వాలని మరి ప్రభు కోరుకుంటున్నాడని మనం గ్రహించుకుందాం. డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి ఎంతో మంది ప్రముఖులు వారి యొక్క జీవితం యొక్క ఔన్నత్యాన్ని అనేక ప్రచురణలు జరుగుతూ ఉంటాయి. దానిలో కొంత భాగంగా రెండో భాగంగా నేను వారి యొక్క జీవిత చరిత్రని కొంచెం క్లుప్తంగా చెప్పాలని ఆశిస్తున్నాను. మరి దేవుని ప్రేమించు విశ్వాసులలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు ఉంటుంది. ఈ మనసు అంటే తగ్గింపు మనసు. ప్రతి విశ్వాసి మరి నిలిచి ఆయనలో ఉండాలి. మరి చక్కని భక్తితో సేవకులుగా, భూతిగంత సేవకులుగా ఉండాలి కదా. క్రీస్తు మనస్సు తగ్గించుకున్నది. అంతేకాదు, పరిచర్య చేసే మరి ప్రతి వ్యక్తి కూడా దేవుని చిత్తం నెరవేర్చి మరి మంచి మనసుతో, క్షమించే మనసు కలిగి, ప్రేమ నిండిన మనసుతో మరి విశ్వాస జాబితాలో చేరిన వారే మనం గ్రహిస్తున్నాం. వీరి అనుభవాల్లో ప్రతి చదువరి క్రీస్తు సామీప్యంలోనికి రావాలని మరి భావించాలి. మరి భార్యను కోల్ భార్య మరి ఒకప్పుడు మిషనరీ కూతురుగా ఉంటూ తను సహకరించింది. ఆఫ్రికా సేవ చేయాలని ఎంతో ఆశతో వస్తే అక్కడ బిషప్ జ్వరంతో అక్కడే మరణించగా ఆ సమాధి ముందు ఆయన మోకరించి, నా రాజా, నా ప్రాణమా, నా సర్వస్వమా, నా జీవితం నీకే, నీ నా నీ రాజ్యం కోసమే నేను పాటుపడతాను, నీ సేవ తప్ప నేను నాకేది వద్దు, యుగ సమాప్తి వరకు నీ సేవలోనే ఉంటానని శపథం చేశాడు. అటు అటువంటి గొప్ప త్యాగమూర్తి, ఈ ఈ రకమైనటువంటి సేవ చేసినటువంటి భక్తుడు కనుకే చిరస్మరణీయుడయ్యాడు. లివింగ్స్టన్ గారు మరి యథార్థంగా ఉండాలి అని తల్లిదండ్రులు చక్కటి అనుభవాలు నేర్పారు. తన ఫలితంగా చిన్న వయసులోనే ప్రభువుకు తన హృదయం ఇచ్చాడు. పదవ ఏటే మరి దూది పరిశ్రమలో ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పనిచేసి పది గంటల వరకు రాత్రి పాఠశాలకు వెళ్ళి అర్ధరాత్రి వరకు చదువుకునేవాడట. చిన్నప్పుడు అనేక పుస్తకాలు చదివి తొమ్మిది సంవత్సరములు దూదిముల్లో పనిచేసి వచ్చిన డబ్బుతో వేసవిలో గ్రీకు భాషను, శీతాకాలంలో వైద్య విద్యను మరి గ్లాస్గో యూనివర్సిటీలో నేర్చుకున్నాడట. లండన్ మిషనరీ సొసైటీ ద్వారా మంచి డాక్టర్గా గుర్తింపబడి చైనాకి మిషనరీగా వెళ్ళాడట. అక్కడ పంతొమ్మిదో ఏట నూట పంతొమ్మిదో కీర్తన పూర్తిగా కంఠస్థం చేశాడట. క్రీస్తు అంటే తెలియక రక్షణ కొరకు వేదంతో ఉన్న ఆ గ్రామస్తులను గురించి మరి డాక్టర్ రాబర్ట్ అంటే వాళ్ళ మామగారు అనమాట, అతడు అంత డే డేవిడ్ మూడు నెలల ప్రయాణం చేసి ఆఫ్రికాకి చేరాడట. అక్కడ వారి భాష నేర్చుకుని ఒక గుంపు పెద్దలను కలుసుకుని వంద మైళ్ళు ప్రయాణం చేసి ఆయన యొక్క పెద్ద కుమార్తెను మరి ప్రార్థనతో బాగు చేసి ఆ గుంపు వారందరినీ ఆయన యొద్దకు నడిపించాడట. అనేక మంది మరి దూరం నుండి మందుల కోసం వచ్చిన, ఆయన డాక్టర్ కదా, మందుల కోసం వచ్చిన వారందరికీ కూడా మరి వాక్యం చెప్తూ ఉండేవాడట. అప్పుడు ఆ టైంలోనే తనకి సింహం ఎదురవ్వడం, ఆ చేయిపోవడం జరిగిందన్నమాట. అయితే మరి మో బోట్స్ కొండ ప్రాంతంలో మూడు సంవత్సరాలు సేవ చేసి మరి అక్కడే అప్పుడు మేరీని పెళ్లి చేసుకుని తర్వాత అక్కడట వారికి నీళ్లు దొరికే కదట, నాలుగు వందల ఎనభై మైళ్ళు నీళ్ల కోసం ప్రయాణం చేసేవారట. మానసికంగా కూడా ఎన్నో కష్టాలు అనుభవించాడు. ముప్పై ఒక్కసార్లు అడవి జ్వరంతో బాధపడ్డాడట, మందులు లేకుండా బాధపడేవాడట. మరి అందుకనే భార్యను పంపేశాడు. తర్వాత ఐదేళ్ల తర్వాత వెళ్ళాడు. తర్వాత మళ్ళీ భార్య వచ్చిన తర్వాత తను చనిపోవడం జరుగుతుంది. మరి ఆఫ్రికాకు రెండు సంవత్సరాలు మళ్ళీ తర్వాత చేశాడు. కొంతకాలం ఆయన దగ్గర సమాచారం లేనప్పుడు ఎంతో మరి ఎన్నో రకాలుగా మరి మరి స్వకీయులు అందరూ బాధపడ్డారు. అయినప్పటికీ దేవుని కొరకు పట్టుదలగా నిలబడి సేవ చేశాడు. హెన్రీ స్టాన్లీ అనే వాడు నాస్తికుడు, ప్రభువుని నమ్ముకుంటూ ప్రభావితం అవడం ఈయన ప్రేమకు, ఈయన త్యాగానికి అది ఒక గొప్ప అనుభవం. మరి ఈ అనుభవాల్లో మరి ఈయన పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరం బలహీనుడై మే ఒకటో తేదీన నాలుగు గంటలకు మోకరిస్తూనే మరి ప్రభువుని చేరటం జరగటం అది ప్రత్యేకమైన మరణం. అది గుర్తింపు పొందినటువంటి రెండు సమాధుల్లో ఆయన మృతదేహాన్ని పెట్టడం అదే అది వర్ణనాతీతం. మరి ఆయన బాల్యం నుంచి విద్యాశక్తితో వైద్య మరి విద్య ఆసక్తి ఉండేది. అక్కడ వాళ్ళకి ఆఫ్రికా వాళ్ళకి కూడా విద్య నేర్పించేవాడట. మరి ఎన్నో రకాలుగా నూట పంతొమ్మిదో కీర్తన జీవితాధారం అయిందంట తనకి. ఆయన ప్రయాసలో ఆఫ్రికాలో వారి భాష నేర్చుకోవడం, వ్యాధులతో పోరాడటం, మరి ఎంతో అద్భుతమైన సేవ చేశాడు. ఆయన బోధ సేవ ద్వారా ఆఫ్రికా ప్రజలు నేర్చుకున్న జీవిత విలువలు ఆచరణ యోగ్యాలు. ప్రతి వ్యక్తి క్రీస్తును ప్రేమతో వెంబడించాలి, ప్రేమతో నింపబడాలి, సిలువను ధ్యానిస్తూ దీన మనసు కలిగి ఉండాలి, ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆధ్యాత్మిక విలువపై మనసు నింపుకోవాలి, క్రీస్తు రాకడకు సిద్ధపడాలి. ఘనత గల గుర్తింపు పొందిన విశ్వాస వీరుల జ్ఞాపకాలు మనకు ఆదర్శం కావాలి. మరి అటువంటి డెడికేషన్ ప్రతి బిడ్డకు, ప్రతి విశ్వాసికి ఉండాలనే తపనతోనే మరి సీరియస్గా ఈ యొక్క విశ్వాస వీరుల యొక్క అనుభవాల్ని మేము ముందుంచుతున్నాము. అది గొప్ప దీవెనకరంగా ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.